హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. ఈరోజు మన వీడియోలో అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో బూరెలు చేసుకుందాం. ఇవి చాలా హెల్దీ అండి, అలానే టేస్టీగా కూడా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్తో ఇలా చేశారంటే చక్కగా పొంగుతూ మెత్తగా ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు కూడా తినగలిగేట్టు చాలా బాగా వస్తాయండి. ఈ బాలామృతం పిండిని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అంగన్వాడీలో ఇస్తుంటారు కదండి, ఈ పిండిని చాలామంది వేస్ట్ చేస్తుంటారు. ఈ బాలామృతం పిండితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి, చాలా హెల్దీ కూడా. ఇప్పుడైతే వీటితో బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. కొలతకి ఏదైనా ఒక కప్ కానీ ఒక గిన్నె కానీ తీసుకుని ఒక గిన్నెతో ఇలా నేను బాలామృతం పిండి తీసుకున్నాను. ఈ పిండి చూడటానికి బరక్గా కొద్దిగా హార్లిక్స్ పౌడర్ ఉన్నట్టు ఉంటుందండి. దీంట్లో లైట్గా షుగర్ కూడా ఉంటుంది. పిండిలో ఐరన్, కాల్షియం, జింక్, ఇంకా B one, B twelve, folic acid ఇలాంటి విటమిన్స్ కూడా ఉంటాయి. నేను ఇక్కడ ఒక గిన్నెతో బాలామృతం పిండి తీసుకున్నాను. అలానే ఒక అదే గిన్నెతో ఒక గిన్నె గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఒట్టిగా బాలామృతం పిండితో చేస్తే బూరెలు నూనెలో వేసుకున్నప్పుడు పగిలిపోతాయండి, కరెక్ట్గా రావు. ఈ పిండిలో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకుని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి మనం వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఈ పిండిలో లైట్గా షుగర్ ఉంటుందండి, కానీ మనం గోధుమ పిండి వేసుకున్నాం కదా, మనకు స్వీట్ సరిపోదు. అందుకే మనం తినే స్వీట్కి తగ్గట్టుగా కొద్దిగా బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి కరిగించి ఆ వేడి నీళ్ళతో పిండి కలుపుకోవాలి. పిండి తీసుకున్న గిన్నెతో ఒక పావు వంతు వరకు బెల్లం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. పాకమేం రావక్కర్లేదండి, బెల్లం కరిగి అలా బాయిల్ అవుతూ ఉంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. బెల్లం కరిగి ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. బెల్లం నీళ్లు కొద్దిగా వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఇక్కడ ముందుగా కలిపి ఉంచిన పిండిలో ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. మీరు కావాలంటే ఈ కొబ్బరికి బదులుగా రెండు స్పూన్లు నువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుము వేసుకుని ఈ పిండి అంతటిని ఇలా బాగా కలుపుకుని మనం కరిగించి పెట్టిన ఈ బెల్లం నీళ్లు వేసుకుని పిండిని ముద్దలా కలుపుకోవాలి. మనకు పిండి కలుపుకోవడానికి ఈ బెల్లం నీళ్లు కనుక సరిపోకపోతే ఇంకొన్ని నీళ్లు వేడి చేసుకుని కలుపుకోవచ్చు. పిండిని మరీ గట్టిగా కలిపినా కూడా మనకు బూరెలు పొంగవండి. మనకు చేతులకు అతుకుతున్నట్టుగా కొద్దిగా జిగురు జిగురుగా ఉండేట్టు కలుపుకోవాలి. చూసారా, పిండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఉండాలండి. మనం చేత్తో తీసుకుంటే ఇలా చేతికి అతుకుతున్నట్టుగా ఇలా మెత్తగా ఉండేట్టు కలుపుకోండి. ఇలా కలుపుకుని పిండి మీద మూత పెట్టి ఒక టూ అవర్స్ అన్నా పక్కన పెట్టుకోవాలి. పిండి నానితేనే బూరెలు బాగా వస్తాయండి, లేకపోతే కరెక్ట్గా రావు. నేను ఇక్కడ పిండి కలిపిన ఒక టూ అవర్స్ తర్వాత ఇలా బూరెల్లా చేసుకోవడానికి వీలుగా బాల్స్లా చేసుకున్నాను. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అలా కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇలా కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని చేతికి కూడా ఆయిల్ రాసుకుని ఇలా బూరెల్లా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇలా అయితే బూరెలు చక్కగా పొంగుతాయి. వేడెక్కాక ఇలా ఒక్కొక్క బూరెను వేసుకోవాలి.
వెయ్యగానే కదిలించకుండా కొంచెం అవి పైకి వచ్చాక ఇలా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోండి. ఆయిల్ వేడెక్కాక ఈ బూరెలు ఫ్రై చేసుకునేప్పుడు స్టవ్ని సిమ్కి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే త్వరగా కలర్ వచ్చేస్తాయి. చూసారా, చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకుని తీసుకుంటే తీసాక ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలానే మనం కలుపుకున్న పిండి అంతటిని బూరెల్లా చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు చేసుకోవడం చాలా ఈజీ అండి. పాకంతో పని లేదు, తడిపిండి పొడిపిండి అనే గొడవ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బూరెలు ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. ఈ హెల్దీ అండ్ టేస్టీ బూరెలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఈ బాలామృతం పిండితో లడ్డు చేసుకుందాం.